Hi everyone, welcome to my channel. ఈరోజు మనం healthy mixture ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సినవి రాత్రి నానబెట్టుకున్న శనగలు 3 విజిల్స్ వచ్చాక ఆపుకోవాలి. దాని తర్వాత టమాటాలు సన్నగా తరుక్కోవాలి. మామిడికాయ తురుము, క్యారెట్ తురుము, సన్నగా తరుక్కున్న ఆనియన్స్, నిమ్మకాయ, కొత్తిమీర, నెయ్యి. నెయ్యి ప్లేస్లో ఆలివ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మొక్కజొన్న వడియాలు, వేరుశనగకాయ పప్పు వేయించుకున్నవి, ఉప్పు, కారం. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న శనగల్లో ఉప్పు, కారం అన్నీ యాడ్ చేస్తున్నాము. దాని తర్వాత వాటిని ఉప్పు కారం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత నెయ్యి యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేయాలన్నమాట, ఉప్పు కారం పట్టేలాగా. దాని తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. క్యారెట్, ఆనియన్, మామిడికాయ తురుము, టమాటా. ఇది చాలా మంచిది పిల్లలకి కూడాను, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దాని తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు నిమ్మకాయ పిండేసుకుంటాము. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ mixture ఈ శనగలతోనే కాదు, ఏ శనగలతో అన్నా చేసుకోవచ్చు. అందరు ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో బాగా ప్రోటీన్, విటమిన్స్, ఫైబర్ కూడా ఉంటుంది. దాంతో కలిపేశాక మనం వేయించి పెట్టుకున్న వేరుశనగకాయ పప్పు, కార్న్ ఫ్లాక్స్ అవి వేస్తున్నాను. Yummy yummy healthy mixture ready. మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. mixture రెడీ చేయగానే దక్షిణ్ ఫస్ట్ వచ్చేసాడు. ఆయనకి ఇష్టం ఇది, బాగా తింటాడు అనమాట. కార్న్ ఫ్లాక్స్ అవన్నీ ఉంటాయి కదా, సో దక్షిణ్ తింటా ఉన్నాడు. ఈ mixture స్వీట్ కార్న్తో కూడా తయారు చేసుకోవచ్చు. ఇలాగనే sweet corn బాయిల్ చేసుకొని సేమ్ ఇలాగే క్యారెట్, టమాటా, మామిడికాయ అన్నీ వేసుకొని కలుపుకోవాలి. అలాగే మనం కార్న్ ఫ్లాక్స్, వేరుశనగకాయ పప్పు వేయాలి. మీరు ట్రై చేసి కమెంట్ చేయండి.